Telangana RTC ఆదాయంలోకి రావడానికి కారణం అంటే కూడా కార్గో సేవలను కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే కార్గో సేవలు కూడా ఆర్టీసీ విస్తరించిన క్రమంలో కూడా ఎవరైతే కార్గోలో పనిచేస్తున్న హమాలీల పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా ఉందని కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మాకు ఏదైతే మేము కార్గోలో వేసిన మూటలు కానీ దానికి సంబంధించిన ప్యాకింగ్లు కానీ మేము తీసుకువచ్చిన క్రమంలో కూడా ఇక్కడ బస్ స్టేషన్కి వచ్చిన క్రమంలో కూడా ఒక్కొక్క బ్యాగు కూడా 60 కిలోలు 70 కిలోలు ఉంటున్న క్రమంలో కూడా వీటన్నిటిని కూడా మేము తీసుకెళ్ళి కూడా ఏదైతే పార్సల్ పాయింట్కు తీసుకువెళ్తామో పార్సల్ పాయింట్కి తీసుకువెళ్ళిన క్రమంలో కూడా మాకు ఇంతకుముందు ఏదైతే కార్గో ప్రారంభమైన క్రమంలో కూడా 10 రూపాయలు ఇచ్చేది, ఒక హమాలీ ఛార్జీ 10 రూపాయలు ఇచ్చేది, అదేవిధంగా డ్రైవర్ కూడా 10 రూపాయలు ఇచ్చేది. డ్రైవర్ అంటే ఏదైతే ఆ పార్సిల్ ఉన్నాయో పార్సిల్ని సురక్షితంగా తీసుకువెళ్ళిన క్రమంలో కూడా డ్రైవర్కు 10 రూపాయలు, ఏదైతే హమాలీలు ఉన్నారో హమాలీలు కూడా ఏదైతే ఇక్కడికి పార్సల్ వస్తుంది ఇక్కడ నుంచి దింపుకోవాలి, ఇక్కడ నుంచి కూడా ఇదే మనం చూస్తున్నాం ఈ బండితో కూడా నెట్టుకోపోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి కూడా ఆ పార్సల్ పాయింట్కు తీసుకువెళ్ళి అక్కడ ఇచ్చిన తర్వాత వాళ్ళకు 10 రూపాయలు ఇచ్చేది. కానీ క్రమేపీ రాస్తున్న క్రమంలో కూడా వీళ్ళకు 10 రూపాయలు ఇచ్చే బదులు కూడా 4 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు ఇస్తూ కూడా వీళ్ళు అధికారులు మాత్రం వీళ్ళ మీద కొంచెం ఇబ్బంది పెడుతున్నారని కూడా వీరు వాపోతున్నారు. మా జీవితం, మా ఇంట్లో కుటుంబ పోషణ గడవడం కూడా చాలా కష్టంగా మారిందని కూడా మీరు ఆవేదన చెందుతున్న పరిస్థితి. మేము ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా మీ ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే లేదు. 5 రూపాయలకు 3 రూపాయలకు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా మేము పనిలో పెట్టుకుంటాం, వాళ్ళతో మేము పని చేయించుకుంటామని కూడా వారు చెప్తున్నారు. ఏదైతే మేము nalgonda ఆర్టీసీ బస్ డిపో ఏదైతే ప్రారంభమైందో అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా మేము ఇక్కడ కాయ కష్టం చేస్తూ కూడా మా జీవనోపాధి పొందుతూ కూడా మా పిల్లలను చదివించుకుంటూ మా జీవనం పొందుతున్నామని కూడా వీరు చెప్తున్నారు. అయినా కూడా అధికారులు మాత్రం ఇప్పుడు మా మీద కనికరం లేకుండా చేస్తున్నారని కూడా వీరందరి పరిస్థితి. ఒక్కొక్క మూట కూడా 60 కిలోలు 80 కిలోలు ఉంటాయి. ఈ తీసుకొని కూడా ఏదైతే దేవరకొండ బస్ స్టేషన్ పోవాలంటే, దేవరకొండకు సంబంధించిన ప్లాట్ఫామ్ పోవాలంటే ఇక్కడ నుంచి కూడా దరిదాపుగా చాలా కొద్దిగా దూరం ఉన్న క్రమంలో కూడా 80 కిలోలు మేము నెత్తి మీద పెట్టుకొని పోతున్నప్పుడు కూడా మాకు నరాల దెబ్బతిమని కూడా నరాలతో కూడా అనారోగ్య సమస్య కూడా ఎదురవుతున్నాయి. మాకు ఇంతవరకు కూడా ఎలాంటి సమస్య లేదని కూడా వారు వాపోతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం కొంతమంది దానికి సంబంధించిన కార్గోకి సంబంధించిన హమాలీలు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళ స్థితిగతులు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, మీ స్థితి ఎట్లా ఉంది, కార్గో ఎట్లా నడుస్తుంది?
మా సార్ ఈ కార్గో ఓపెన్ అయిన కానించి మాకు 10 రూపాయలు ఇచ్చేవారు సార్. 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాలు పెంచేది పోయి తగ్గించుకుంటూ వచ్చి మాకు 10 రూపాయలు ఇచ్చే బదులు 5 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇదేం సార్ అని అయితే పైన సిస్టమ్ అట్నే వచ్చింది అది ఇది అని మమ్మల్ని అంటున్నారు. అది ఒక మళ్ళీ మిగతా ఏమన్నా వచ్చే ఉంటే మ్యాన్ ఫస్ట్ కాలేదు, 5 రూపాయలే వచ్చినాయి ఇవన్నీ అంటున్నారు. దాని తర్వాత మాకు ఇంతకుముందు మాకు 600 500 వచ్చాయి, మా జీవనం గడిచేది. ఇప్పుడు 5 రూపాయలు వస్తాంలా, ఇప్పుడు 200 250 రూపాయలు కూడా వస్తలేవు. మీ కుటుంబ సభ్యులు మేము మాకు గడవటం చాలా కష్టంగా ఉంది. ఈ మంత్రి గారిని కూడా కలిసినాం, మొన్న ఒక లెటర్ ఇచ్చాం, డిఎం గారికి ఇచ్చాం, ఎస్ఎం గారికి ఇచ్చాం, ఆర్ఎం గారికి ఇచ్చాం. మా స్పందన మాకు ఎవరూ చూస్తలేరు. మేము చెప్పిన మొత్తం మాకు ఎవరు మా కల్లా మాట్లాడే వాళ్ళు లేరు. మమ్మల్ని అంటే ఇక మళ్ళీ మమ్మల్ని బెదిరిస్తుడే అయిపోతుంది.
దాని గురించి మా యథావిధిగా మా 10 రూపాయలు మాకు ఇప్పించగలరని ఆ ముఖ్యమంత్రి గారిని కానీ, ఆ సజ్జనార్ గారు కానీ, డిఎం కానీ, ఆర్ఎం కానీ అందరితో మనవి చేసుకుంటున్నాం మేము.
నువ్వు చెప్పే ఏంటి అధికారులకు సార్ మాకు సరిపోవడం లేదని చెప్పిన క్రమంలో కూడా అధికారులు ఏం సమాధానం చెప్తున్నారు, ఎట్లా ఉన్నది?
దానికి ఇంకా దింపింది పోయినా కూడా బిల్లులు లేవు, దానికి పైసలు లేవు. దాని పైసలు ఉంటే చూపి, ఆ పైసలే కొడతలేరు వాళ్ళు. ఎట్లా ఏం చూపిస్తాం, చూపించలేకపోతున్నాం. ఏమనంటే ఇది డైరెక్ట్ పోవాలి, ఇది ఫ్రీ, అది పోవాలి, అది ఫ్రీ, 5 కిలోలు 3 కిలోలు మొత్తం ఫ్రీగా వేసుకుంటూ పోతే రోజుకు 200 300 సామాన్లు వేస్తున్నాం ఫ్రీ.
ఫ్రీ అంటే వాళ్ళు తీసుకునే ఏదైతే పార్సల్ ఉంటుందో ఆ పార్సల్ కూడా ప్రభుత్వం ఫ్రీగానే తీసుకుంటుందా, వాళ్ళ కాంచి పైసలు వసూలు చేస్తుందా?
ఇంకా 20 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుర్రు వాళ్ళ కాడ. మాకు 5 రూపాయలు చేసి ఇంక 20 రూపాయలు అదనంగా పెంచరు కస్టమర్లకు. అట్లా ఏమనంటే ఇది కాలేదు పైసలు లేవు, అది కాలేదు పైసలు లేవు. మళ్ళీ వాళ్ళు ఎప్పుడో చేసుకుంటారు, పైసలు తీసుకుంటుర్రు. మా కాడికి వచ్చే వరకే 100 150 రూపాయలు వస్తే ఇంట్లో పోతే అన్నం పెట్టే పరిస్థితి లేదు.
నుంచి ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్నావే, ఎట్లా ఉంది?
నేను 1996 నుంచి నేను స్టార్టింగు, అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉన్నాము. ప్రతి 2-3 సంవత్సరాలకు 2-3 సంవత్సరాలకు పెరిగేది మాకు. అయితే ఈ కార్గో చేసుకున్న కానించి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి ఎంత బరువు ఉన్నా సరే పెద్దగా 70-80 కేజీలు ఉంటేనేమో 15 రూపాయలు 20 రూపాయలు ఇచ్చేది. మామూలు అయితే 10 రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు మరీ ఒక 10 రోజుల నుంచి 20 రోజులు నెల అవుతుంది. ఏటికి కూడా కొన్నిటికి లేవు, కొన్నిటికి ఉన్నాయి, కొన్ని మేనిఫెస్ట్ కాలేదని ఇట్లాగా రోజు 150, 120, 100 రూపాయల కన్నా ఒక రోజు ఎక్కువ కూడా పడట్లేవు. చాలా దీని గురించి ఇబ్బందిగా ఉంది. ఏం సార్ అని అడిగితే, లేదమ్మా నీకు కష్టమైతే తప్పుకోండి, ఒకవేళ నీకు కష్టం అనుకోకుంటే ఉంటే చేయండి, ఇది ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే ఊకోండి అని ఇట్లా మమ్మల్ని ఇబ్బందిగా పెట్టి చాలా చేస్తున్నారు. కాబట్టి సార్ మా మీద దయదలిచి మాకు కొంచెం మా గిట్టుబాటులో ఉన్న రేట్లు, మా పాత రేట్లు మాకు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాం.
సార్ చెప్పండి, ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు? ముఖ్యంగా మనం చూస్తున్నాము, వీరు ఒకటే కోరుకుంటున్నారు, మేము ఏమైతే ఆ nalgonda ఆర్టీసీ బస్ డిపో ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా మేము ఇక్కడ పని చేసుకుంటూ కూడా మా జీవనోపాధి పొందుతున్నాము. కానీ ఈ క్రమంలో కూడా ఏదైతే వచ్చిన అధికారులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాకు రావాల్సిన ఆ 10 రూపాయలు ఇవ్వాల్సింది కూడా 5 రూపాయలు 3 రూపాయలు ఇస్తూ కూడా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అవసరమైతే మీకు ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే మీరు తప్పుకోండి, ఇదే క్రమంలో కూడా వేరే వాళ్ళు చేయడానికి కూడా చాలామంది ఉన్నారని కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారని కూడా చెప్తున్నారు. ఎట్టి పరిస్థితులైనా మమ్మల్ని ఆదుకోవాలని కూడా వీరు కోరుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది మొత్తం కార్గోకు సంబంధించిన హమాలీల మీద ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, RTV Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.